ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది. అసలు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏమి ఉంచకూడదు, అలాగే గుమ్మం వద్ద ఏ వస్తువులు ఉంచాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం నుంచే ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలసం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదని చెబుతుంటారు. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉండడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. అంతేకాకుండా ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలసంలో ఉంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, పువ్వులు వేసి ప్రధాన ద్వారానికి ఒక వైపున ఉంచాలి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే చీపురును అక్కడ పెట్టడం వల్ల మీరు పొరపాటున చీపురును తొక్కుతారు. అలా తొక్కితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. అంతేకాకుండా ప్రధాన ద్వారానికి ఎప్పుడూ కూడా మామిడి ఆకుల తోరణాలు కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరదు. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అస్సలు ఉండదు. ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును ఇస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఎండిపోయిన పూలమాలను వెంటనే తీసేయాలి. ఎందుకంటే ఎండిపోయిన పూలల్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. సకల విఘ్నాలను తొలగించే అధిపతి గణనాథుడు. మనం ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమానికి ముందు వినాయకుడికి పూజ చేస్తాము. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం కలగాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గణేశుడి చిత్రపటాన్ని ఉంచండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును కూడా వేయండి. ఇది అదృష్టం, శ్రేయస్సును ఇస్తుంది. స్వస్తిక్ గుర్తు స్వస్థతను కలగజేస్తుంది. అలాగే వ్యాధులు, దుఃఖాలను కూడా తగ్గిస్తుంది. ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షిస్తుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద, శ్రేయస్సుకు చిహ్నం.
ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీని ఈ గుమ్మడికాయ అడ్డుకుంటుంది అని నమ్మకం. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, అంతటి శక్తి గుమ్మడికాయకు ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందని, నరదిష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పరిగణిస్తారు. ఇంటి ముందు కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. ప్రధాన ద్వారం పైన పంచముఖి హనుమాన్ చిత్రాన్ని ఉంచితే ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. పంచముఖ హనుమంతుడి చిత్రపటం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చాలా మంది ప్రవేశ ద్వారం దగ్గర చెప్పులను ఉంచుతారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వల్ల వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతాయి. కాబట్టి చెప్పులు అన్నిటినీ ఒక షూ ర్యాక్ లో పెట్టి ఆ ర్యాకును ఒక పక్కన ఉంచండి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ముగ్గు సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. చాలా మంది ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తుంటారు. వాస్తవానికి అలా వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలను మనం తొక్కే అవకాశం ఉంది. పొరపాటున వాటిని తొక్కితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలను వేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జంట ఏనుగుల విగ్రహాలు ఉంచితే కుటుంబానికి ఆనందం, అదృష్టాన్ని తెస్తుంది. ఏనుగుల విగ్రహాల్లో తొండం పైకి ఎత్తినట్లుగా ఉండాలి. వాస్తుశాస్త్రంలో పట్టిక చాలా పవిత్రమైనది. పట్టిక సానుకూల శక్తులను పెంచుతుంది అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. శుభ్రమైన ఎర్రటి గుడ్డలో పట్టికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల వాస్తు దోషాలు, నరదిష్టి దోషాలు తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఇంటి ప్రధాన ద్వారం నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు అడ్డం ఉంటే వాస్తు ప్రకారం ఇది సమస్యలను సృష్టించవచ్చు అని నమ్ముతారు.
మీ ఇంటి ద్వారానికి ఎదురుగా చెట్టు ఉంటే అది శుభ సంకేతం. ఇంటి అలంకరణ కోసం చాలా మంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలను పెంచుతారు. కానీ ఇది వాస్తుపరంగా దోషానికి సంకేతం. ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుప్రక్కల ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. ఇంటి ప్రధాన ద్వారంపై కిటికీని ఉంచడం వల్ల ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి చేకూరుతాయి. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు ఉంచకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెత్త వేయకూడదు. దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. సూర్యుడు అస్తమించగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వాస్తు దోషాలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే మీ ఇంటికి అమర్చాలి. లోహపు ద్వారాలు పెట్టుకోవడం వల్ల అంత మంచిది కాదని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.